నమస్తే, welcome to S channel news. ఈనాటి వార్తా విశేషాలు. ఖమ్మం జిల్లాలో జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా కలెక్టర్ పలు ప్రాంతాలను పరిశీలించారు. ఏదులాపురం మున్సిపాలిటీ పరిధిలోని జలగం నగర్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రంలో ఓటింగ్ సరళిని జిల్లా కలెక్టర్ అనుదీప్ పరిశీలించారు. ఏదులాపురం మున్సిపాలిటీ పరిధిలోని జలగం నగర్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రంలో ఓటింగ్ సరళిని కలెక్టర్ అనుదీప్ పరిశీలించారు. మున్సిపల్ ఓటింగ్ ప్రక్రియ ప్రశాంతమైన వాతావరణంలో సజావుగా కొనసాగేందుకు అధికారులు పర్యవేక్షిస్తూ అప్రమత్తంగా ఉండాలని కలెక్టర్ ఆదేశించారు.
ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవాలి, ఎన్ని పోయినాయా, మీరు ఎన్ని పోయినాయా, అవన్నీ అట్ the end సరిపడా ఉన్నాయి కదా బ్యాలెట్? ఉన్నాయి. సీలింగ్ ప్రాపర్గా చేయండి. చేసి వాళ్ళందరూ కూడా టాలీ ఎవ్రీ 84 ఉంది కదా?
383.
ఇచ్చాను. మరి 381 అని చెప్పారు మీరు.
ఎంత? 45 ఎంత పర్సెంట్?
Okay, all right.
రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రజాస్వామ్య పండుగలో విజ్ఞులైన తెలంగాణ ప్రజలు ప్రజాప్రభుత్వాన్ని ఆశీర్వదించి కాంగ్రెస్ అభ్యర్థులకు ఓటు వేసి గెలిపించాలని డిప్యూటీ సీఎం bhattivikramarka Mallu అన్నారు. మధిర పట్టణంలోని 9వ వార్డులో తన ఓటు హక్కు వినియోగించుకున్న అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ప్రపంచీకరణ తర్వాత గ్రామాలు పట్టణాలుగా రూపాంతరం చెందుతున్నాయి. ఈ పరిణామాలను దృష్టిలో పెట్టుకుని ప్రజాప్రభుత్వం పట్టణాల్లో మౌలిక వసతుల కల్పనకు ప్రణాళికాబద్ధంగా ముందుకు పోతుందని తెలిపారు. 2047 కల్లా $3 ట్రిలియన్ ఎకానమీగా రాష్ట్రాన్ని తీర్చిదిద్దేందుకు cure pure rare core urban, peri urban, rural agriculture economy విభాగాలుగా ప్రణాళికలు సిద్ధం చేసుకుని ముందుకు పోతున్నామని ఈ సందర్భంగా తెలియజేశారు. ఎయిర్ ఇండెక్స్ సూచిక 250 దాటుతుంది. ఢిల్లీ, కలకత్తా వంటి నగరాల్లో నివసించడమే కష్టమవుతోంది. ఈ నేపథ్యాన్ని దృష్టిలో పెట్టుకుని గాలి నాణ్యతను పెంచేందుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపడుతుందని తెలిపారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి మున్సిపాలిటీ ఎన్నికలకు సంబంధించి ఇది ఒక ప్రజాస్వామ్య పండుగ.
విఘ్నులైనటువంటి తెలంగాణ ఓటర్ మహాశయులందరూ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత పట్టణ ప్రాంతాల్లో తీసుకొస్తున్నటువంటి అనేక రకాలైనటువంటి మౌలిక వసతుల అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ప్రజాప్రభుత్వాన్ని ఆశీర్వదించవలసిందిగా, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా పోటీ చేస్తున్నటువంటి వాళ్ళందరూ చేతి గుర్తుపైన పోటీ చేస్తున్నటువంటి కార్పొరేటర్స్ అందరినీ కూడా మీ అమూల్యమైనటువంటి ఓటు వేసి గెలిపించవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ రాష్ట్రం, ఈ రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా ప్రపంచంతో పోటీ పడటం కోసం ప్రయత్నం చేస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రం పెద్ద ఎత్తున అర్బనైజేషన్ పెరుగుతూ ఉంది. గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణ ప్రాంతంలోకి రూపాంతరం చెందుతూ ఉంది పెద్ద ఎత్తున. ఈ అర్బనైజేషన్ పెరుగుతున్నటువంటి క్రమంలో గ్లోబలైజేషన్ దృష్టిలో పెట్టుకుని ఈ ప్రపంచంతో పోటీ పడటానికి కావలసినటువంటి మౌలిక వసతులన్నింటినీ కూడా ఒక ప్రణాళికాబద్ధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం క్యూర్, ప్యూర్, రేర్ అని, అంటే core urban region economy, peri urban region economy, rural agriculture economy, దాన్ని దృష్టిలో పెట్టుకొని అనేక రకాలైనటువంటి ప్రణాళికలు తయారు చేసుకుంటూ 2047 కల్లా ఒక మన తెలంగాణ విజన్ డాక్యుమెంట్ మేము రిలీజ్ చేయడం కూడా జరిగింది. 2047 కల్లా $3 ట్రిలియన్ ఎకానమీతో తెలంగాణ రాష్ట్రం ప్రపంచంతో పోటీ పడటమే కాకుండా ప్రపంచంలోనే ఉన్నటువంటి బాగా అభివృద్ధి చెందిన దేశాలతో పోటీపడే స్థాయిలో ఈరోజు మనం ప్రణాళికబద్ధంగా ముందుకు పోతా ఉన్నాం. ఈ అభివృద్ధిని, ప్రణాళికని పూర్తి స్థాయిలో ముందు తీసుకొని పోవటం కోసం దయచేసి విజ్ఞులైన ఓటర్లందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించి అర్బన్ సెంటర్స్ లో, మున్సిపాలిటీస్ అన్నింటిలో కూడా పెద్ద ఎత్తున కాంగ్రెస్ బోర్డు ఏర్పడేటట్టుగా గెలిపించి పంపించవలసిందిగా కూడా మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ revanthreddy గారు, కేబినెట్ సహచరులు అందరూ కూడా ఈరోజు రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రణాళికాబద్ధంగా ముందుకు పోతా ఉన్నారు. ఓ పక్కన పరిశ్రమలు, ఇంకో పక్కన విద్య, ఇంకో పక్కన వైద్యం, ఇంకో పక్కన ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఈ నాలుగిటి మేలు కలిగితో అర్బనైజేషన్ ని మనం సమర్థవంతంగా ఇప్పటి నుంచి ఆలోచనాబద్ధంగా ప్రణాళిక తయారు చేసుకోకపోతే భవిష్యత్తులో చాలా ఇబ్బంది పడతాం. ఉదాహరణకి ఎయిర్ పొల్యూషన్ ఇండెక్స్ తీసుకుంటే ఢిల్లీ లాంటి మహానగరాల్లో ఢిల్లీ, బాంబే, కలకత్తా, బెంగళూరు, చెన్నై.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.